నాగచైతన్య ఒక పక్క తండేల్ మూవీ సక్సెస్ని ఎంజాయ్ చేస్తూనే అదే క్రమంలో మరోవైపు తన విడాకుల మీద వస్తున్న రూమర్లతో ఎంతో బాధపడుతున్నట్లు తెలుస్తుంది. రీసెంట్గా నాగచైతన్య సమంత విడిపోవడానికి కారణం శోభితానే, శోభిత వల్లే సమంత చైతన్య విడిపోయారంటూ సోషల్ మీడియాలో ఈ వార్త తెగ హల్చల్ చేస్తున్న క్రమంలో తన భార్య గురించి ఇలా తప్పుగా వార్తలు రావడంతో నాగచైతన్య వెంటనే స్పందించారు. నా భార్య శోభితపై ఇలా తప్పు న్యూస్ని స్ప్రెడ్ చేయడం చాలా బాధగా ఉంది. నా మాజీ భార్య సమంత నేను పోవడానికి శోభిత పాత్ర ఏమాత్రం లేదని తెలియజేశారు. శోభిత నా జీవితంలోకి రావడం చాలా ఆనందంగా ఉంది. తను నా జీవితంలోకి ఆర్గానిక్గానే ప్రవేశించింది. మా మధ్య ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయం ఏర్పడింది. అలా మా మధ్య స్నేహం పెరిగి అది కాస్త ప్రేమగా మారి పెళ్లి చేసుకోవాలని భావించాము. అలాగే నా సరికొత్త జీవితం ప్రారంభానికి శోభిత ప్రతి అడుగును అర్థం చేసుకుని నడుస్తుంది. అలాంటి భార్య దొరకడం నాకు చాలా గర్వంగా ఉందని తెలియజేశారు. తను అన్ని విషయాల్లోనూ ఎంతో ఓపికగా మెచ్యూర్డ్గా ఉంటుంది. అలాంటి భార్య దొరకడం నా అదృష్టం అని తెలియజేశారు. నాగచైతన్య గారి మాటలు వింటుంటే శోభిత గారి వల్ల సమంత నాగచైతన్య ఏమాత్రం విడిపోలేదని మనకైతే అర్థమవుతుంది. సమంతతో 2021లో విడిపోయిన నాగచైతన్య ఆ తర్వాత 2022 నుంచి శోభితతో రిలేషన్ పెట్టుకున్నట్లు మనకు తెలుస్తుంది. కాబట్టి నాగచైతన్య సమంత విడిపోవడానికి శోభిత ఏమాత్రం బాధితురాలు కాదని నా అభిప్రాయం. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి.